అన్నదానంకి కూడా మనీ పే చేసినాం.
ఎంత గొప్పదో ఈ పదము రుజువు కట్టగా సిరాలు లక్ష.
నేను వండుతా ఈరోజు స్పెషల్.
ఇవాళ కుకింగ్ సోనం చేస్తా అంట.
ఎస్, జై బర్త్డేకి.
సో చిన్న పిల్లలే అందరూ.
జో సినిమా ఉంటది కదా, జో సినిమాలో హీరోయిన్ లెక్క కనిపిస్తుంది.
మా అక్క మంచిగా ఉంటుంది అందరికన్నా.
నువ్వు తెలుసున్నావు తెలియకున్నావు, ఆవిడ దేవతే, ఆవిడున్న చోట గుడే.
ఇప్పుడు జస్ట్ ఉల్లిగడ్డలు వేసేది వీడి దాకా వస్తుంది వాసన.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
నా పేరు
తెలియదక్క.
తెలియదు.
Wish you happy, happy birthday, happy birthday, happy, happy birthday.
Foreign నుంచి ఒక అమ్మాయి వచ్చింది అనమాట.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే జిందగీకే.
Queima, queima não queima, queima não queima, queima não queima,
And don't forget to subscribe my channel.
So మేమైతే లోపల అర్చన చేసేసుకున్నాము. ఇగో మా దేవి ఆడుతూనే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు. ఏ వెళ్ళిపోతున్నట్టు మంచిగా అనిపించిందా? అర్చన చెప్పేసినాము, మొక్కుకున్నాము దేవుణ్ణి, అంత అయిపోయింది. మా అన్నదానంకి కూడా మనీ పే చేసినాం. ఎవ్రీ సాటర్డే అన్నదానం అవుతుందంట. వద్దామా సాటర్డే?
అర్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టగా సిరాలు లక్ష.
ఒకసారి వద్దాం.
ఇప్పుడు మీకు బయట మొత్తం వెదర్ చూపిస్తా, మస్తుంది తెలుసా. దేవుణ్ణి వీడియో తీయనిస్తలేరు, అందుకు తీయలేము కదా. ఎస్, ఇప్పుడు ఇంటికి పోయి పార్టీ చేస్తావా?
ఇంటికి పోయి పార్టీ అంటే
ఈరోజు నేనే కుకింగ్ చేస్తాను అనమాట.
చిన్న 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 పిల్లలకి ఫుడ్ పెడదాము. జై ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇక్కడ కొత్తగా వచ్చినాం కదా, ఇక్కడ ఒక కమ్యూనిటీ లాగా ఉన్నారు. సో వాళ్ళల్లో మనం కూడా ఒకటి, మన హౌస్ కూడా ఒకటి కాబట్టి సో చుట్టుపక్కల ర్యాపో పెంచుకోవాలా, కమ్యూనిటీ పెరగాలి కాబట్టి ఫ్రెండ్స్ ఉండాలి మనకి. సో జై బర్త్డే ఇక్కడ ప్లాన్ చేసినాం అన్నట్టు.
ఆయన ఎట్లా వస్తుంది
మా బుజ్జిగాడు చూడండి,
ఇగో నవ్వుతుండు.
చిన్నారి పొన్నారి బంగారు కన్నా.
ఇప్పుడైతే ఈరోజు కుకింగ్ మొత్తం నేనే చేస్తాను అనమాట. ఎవరెవరు వస్తారు దేవి?
చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరు వద్దు, జస్ట్ బబ్బు ఫ్యామిలీ అండ్ మా ఇంటి చుట్టుపక్కల ఉండే చిన్న పిల్లలు.
మా మమ్మీ వాళ్ళు అంతే.
అంతే.
ఎస్, ఇప్పుడు పోయి నేనే కుకింగ్ చేసి ఇలా అందరికి అనమాట. సరేనా? నేను వండుతా ఈరోజు స్పెషల్.
ఇవాళ కుకింగ్ సోనం చేస్తా అంట.
ఎస్, జై బర్త్డేకి.
సో చిన్న పిల్లలే అందరూ.
మంచిగా చేస్తా, మంచిగా నా కృషి శ్రమ అన్నీ పెడతా, అన్నీ పెట్టి చేస్తే నీట్గా హైజీనిక్గా చేస్తా.
కృషి శ్రమ శ్రద్ధ పెట్టి చేస్తుందంట, నీట్గా హైజీనిక్గా చేస్తుందంట చిన్నపిల్లల కోసం. సో చిన్నపిల్లలు తిని సోనంకి సోనం అక్క thank you అని చెప్తారు.
బాగుందక్క. పోదామా ఇప్పుడు? ఎస్, చలో ఎంజాయ్ చేద్దాం జై బర్త్డే కూడా. సమ్ గ్రీనరీ. మా జైకి ఏంటంటే వాటర్ అంటే ఇష్టం అనమాట. ఇగో ఖుషి అవుతాడు వాటర్ వేసి. ఊవా అంట, ఊవా ఊవా పెడుతుండు వాటర్కి. ఇగో ఎంత మస్తు ఖుషి అవుతాడు మా జై ఇట్లా ఉంటే. నాకు ఇట్లాంటి వెదర్ అంటే ఇష్టం.
మా సోనమ్మకి ఇన్ని రోజులు అర్థం కాలే ఎక్కడ ఉన్నామని. ఏం చేస్తున్నావు సోను?
జై బర్త్డేకి చిన్న చిన్న పిల్లలు వస్తారు కదా, అందుకు వాళ్ళ కోసం రిటర్న్ గిఫ్ట్స్ తయారు చేసినాం.
మరి పెద్ద పిల్లలు వస్తే ఏమిస్తారు?
పెద్ద పిల్లలకి పెద్దవి గిఫ్ట్స్ అంటే మేము ఎంజాయ్ చేసుకుంటాం.
ఏం పెద్దకి ఏమి ఇస్తారు పెద్దకి? అయిపోయా.
మా మేము పెద్ద పిల్లలు అంత ఎవరు రారు, నేను మల్లక్క తేజక్క అంతే, ముగ్గురం. మేము కూడా చిన్న పిల్లలమే.
ఇప్పుడు గిఫ్ట్లు ఏమి ఇస్తారో అది సర్ప్రైజా, లాస్ట్లో చూపిద్దాం మళ్ళీ ఏమేమి ఇచ్చినాం.
4కి వచ్చిండు ఆఫీస్ వేసి, మేము గుడికి పోయేసి రెడీ అయ్యి ఆయనకి అన్నం తినిపించి, మేము ఇగో ఈ బెలూన్లన్నీ నేనే ఊదిన కూర్చొని.
సమాజం నిన్ను గుర్తించట్లేదు కానీ అద్భుతమైన క్రియేటర్ నాన్న నువ్వు.
మళ్ళీ మేము మా బుడ్డోడి బర్త్డేకి ఏంది ఇవి కూడా తీసుకున్నాం. ఇవి ఇట్లా చూడు, teen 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 candle flower music candle.
Candle, flower candle,
Happy birthday Jai Jai.
flower.
నేను చిన్న ఉన్నప్పుడు, నా చిన్న ఉన్నప్పుడు దేవి ఇట్లా పెడుతుండే టీన్ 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 అనేసి మస్తు అనిపిస్తుండే.
So ఇప్పటివరకు అయితే ఇది ప్రిపరేషన్ ఆన్.
నేను ఈ ఇయర్ కూడా అన్ని ఇయర్స్ పెట్టుకుందాం అనుకుంటా, కాకపోతే అందరు ఎక్కిరిస్తారు చిన్న పిల్లవా ఇంకా అని. ఇప్పుడు బుడ్డోడు బర్త్డే వచ్చింది కదా అని బుడ్డోడు బర్త్డే కన్నా చూడొచ్చు అని తీసుకున్నా అనుకో.
ఇవాళ ఈమె చూడరి, ఈమె కొంచెం హెయిర్ స్టైల్ ఇక డ్రెస్ ఉంది కదా, ఆ జో సినిమా ఉంటుంది కదా, జో సినిమాలో హీరోయిన్ లెక్క కనిపిస్తుంది.
అందరూ పెడతారు కామెంట్లా.
సో జో సినిమా చూడండి ఒకసారి, చూడకపోతే అలా హీరోయిన్ ఒక వైట్ కలర్ డ్రెస్లో ఉంటుంది, సేమ్ ఇట్లానే ఉంటుంది.
అవును,
ఇగో గాల్ల, ఇప్పుడు ఈమె గాల్ల, ఈమె భూమి మీద లేదు, గాళ్ళకు ఉంది
మా హాస్టల్ అందరూ
ఈయన ఎప్పుడు పొగడడు, ఈరోజు పొగిడేసరికి సోనుకు.
ఇట్లా.
మా అక్క మంచిగా ఉంటుంది అందరికన్నా.
నువ్వు తెలుసున్నావు తెలియకున్నావు, ఆవిడ దేవతే. ఆవిడున్న చోట గుడే.
అబ్బా, ఇక ఇప్పుడు ఈమె గాల్లోకి పోతుంది ఇక.
వేసింది రమల్లా. ఏ నేను పోను.
మా అక్క మంచిది, మా అక్క బంగారం.
ఆ అమ్మాయి మా సిస్టర్. నిలువెత్తు బంగారంతో తూగిపోవచ్చు కానీ నిలువెల్లా బంగారమే తను.
చూడండి మా జైది కేక్, ఆయన ఎంతో ఇష్టపడి చేపించి.
5 minutes later.
మా బుడ్డోడు బర్త్డేకి అయితే డెకరేషన్ స్టార్ట్ చేసేసినాం ఇందాకనే. ఇవన్నీ ఊది మా నేనే టై చేసిన, మా అక్క ఆడ అచ్చ పెడుతుంది.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఇదంతా డెకరేషన్ చేసినాం. మా షెఫ్ వంట చేస్తుండు, అన్ని కట్ చేసి ఇచ్చేసి వచ్చింది మా అక్క. ఇగో మా బర్త్డే బాయ్ ఏమో ఇగో ఏమో ఆడుకుంటుంది కింద. Birthday boy happy birthday Jai Jai, happy birthday Jailu. ఆయన బెలూన్స్ ఆడుకుంటుండు. ఇదంతా డెకరేషన్ చేస్తుండు. హాయ్ చెప్పు. హాయ్
నీళ్ళు లేవు అసలుకే తాగనీకి.
హాయ్ షెఫ్. జై బర్త్డే ఎట్లా అనిపిస్తుంది నీకు? 2 years అయిండు,
చాలా బాగా అనిపిస్తుంది గాయ్స్.
2 years అయినట్టు అనిపిస్తుంది ఆడు?
లేదు.
లేదు. హాయ్ చెప్పమ్మా. హాయ్. ఎవరు బర్త్డే ఈరోజు?
ఈరోజా ఎవరి బర్త్డేనా?
చెప్పు.
జై బర్త్డే.
జై బర్త్డే. ఎన్నో బర్త్డే ఇది?
ఇదా రెండో బర్త్డే.
కరెక్ట్. దేవి, జై బర్త్డే నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది జై బర్త్డేకి.
ఎన్ని 2 years కదా ఆయనకి, 2 years లాగా అనిపిస్తుందా నీకు ఆడు?
అనిపించట్లేదు,
ఎందుకు
తొందర తొందరగా వెళ్ళిపోయినట్టు, తొందర తొందరగా.
తొందర తొందరగా అడిగిపోయిందా? నేను అనిపిస్తుందా అమ్మా నీకు 2 years అయిందని? హ్యాపీగా ఉందా? సూపరా? డెకరేషన్ ఎవరు చేసింది ఇదంతా? నేనే. ఎస్. నువ్వు ఏం చేయలే, నువ్వు జస్ట్ గాలి కొట్టి నువ్వు అట్లా.
నువ్వు
నేను టై వేసి ఇవన్నీ ఎట్లా పెట్టాలో చెప్పిన. ఇంత డెకరేషన్ గ్రాండ్గా బయట కూడా చేయరు. ఇప్పుడైతే అందరు వచ్చిన తర్వాత చూపిస్తా, వంటలన్నీ అయినాక చూపిస్తా. ఇప్పుడు జస్ట్ ఉల్లిగడ్డలు వేసేది వీడి దాకా వస్తుంది వాసన, సరేనా?
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
Hi hi Teju, hi Mallu,
Hello,
hello, welcome to home.
Second time నేను అయినా ఫస్ట్ బర్త్డేకి వస్తుంటే మా సెకండ్ బర్త్డేకి వచ్చిన.
1 year తర్వాత వచ్చింది మళ్ళా.
హ్యాపీ బర్త్డే. వేడుకున్నాడు ఏంటనే, జ్వరం వచ్చిందా?
వేడిగున్నాడా?
Happy birthday.
Happy birthday to you.
ఇది చూడు నన్ను,
ఇగో ఇప్పుడు చూస్తాడు. ఇగో ఇగో
ఆర్టిఫిషియల్. Happy birthday.
ఇగో తీసుకో.
Happy birthday.
నల్లగా అయిపోయినా నేను ఇక్కడికి వచ్చినాక కదా.
జ్వరం వచ్చింది కదా మొన్న, అప్పటి నుంచి బాగా వీక్ అయిపోయింది.
అయిపోయింది. నేనే చేసిన డెకరేషన్.
అబ్బా
బాగుంది.
నేనైతే నమ్మ.
లేదు దొరా, ఏమనుకోకు.
దేవి ఎవరు చేసింది? దేవి జస్ట్
చేసింది అక్క నిజంగానే.
బెలూన్స్ కట్టింది, నేను అతికిచ్చిన.
అతికిచ్చింది అంతే, ఆమె అతికిచ్చింది.
అవి టై కూడా నేనే చేసిన.
ఇవన్నీ నేను పెట్టినా, ఇది కూడా నేను పెట్టినా, టై చేసి అతికిచ్చింది.
నీ వరకు ఎవరు చేసిరు?
అవి నేను చేసిన.
నీ పంప చేసిన. ఓ మేమందరం అయితే రెడీ అయిపోయినాం. అందరు వచ్చేసారు. ఇప్పుడు అందరు లైన్గా పిల్లలు వస్తారు. ఈ బాబు వచ్చిండు, ఇగో ఈ పాప వచ్చింది, ఇగో ఈ బాబు వచ్చిండు. ఇగో ఇది భయపడుతురు, సిగ్గుపడుతురు రావాలంటే. Hi hi hi. తెలుసా నేనెవరు? నా పేరేంటిది? హాయ్.
నేను మాతో పాటు వస్తాను, నేను కూడా చిన్నపిల్లలు.
రా రా, స్పెషల్ ఎంట్రీ నాడు.
నేను
లేలే, ఆ నుంచి రా, ఆ నుంచి వచ్చిర్రు. సో మీకైతే పెద్ద చిన్న, ఇగో వీళ్ళందరూ పెద్దోళ్ళు, చిన్న పిల్లని చూపిస్తా. ఇగో పాలా పిల్ల. నా పేరేంటి చెప్పు పాప.
లేవు,
నా పేరు
తెలియదు అక్క.
తెలియదు. బర్త్డే ఎవరిదన్నా తెలుసా?
ఒక బాబు
ఒక బాబుదా? బాబు పేరు తెలియదా? రావద్దట్ల మళ్ళా బాబు పేరు తెలియదు. ఏ రా రా రా, రా, అలకకు దాదా.
వెళ్ళిపోతలే నేను.
ఏం
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య.
వద్దు దాదా.
దూరంకి వస్తే వెళ్ళిపోమంటావు నన్ను.
దూరంకి వెళ్ళి వచ్చినావా? తెలియదు
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
కదా నాకు. దా దేవి, ఇగో ఆమె ఎవరో దేవిగో దూరం నుంచి వచ్చిందంట, నోట్లో ఏలు పెట్టుకొని వస్తుంది. ఇగో
ఏంది ముందర పోవాలా మేము?
నిజమేనయ్యా పుల్లారావు.
అబ్బా నీ పేరేంది?
అన్నన్న పాచయి.
సునేనా. నీ పేరబ్బా? అబ్బా నీ పేరేంది? ధన్విక. నా ఫ్రెండ్స్ ఇల్లు సునేనా ధన్విక.
నీ పేరేంటి పాప?
నా పేరు మల్లేశ్వరి.
అట్లా చెప్పండి చిన్నపిల్లలు.
మల్లేశ్వరి. అబ్బా నీ పేరేంది?
అట్లా చెప్పండి.
హరిప్రియ. అబ్బా నీ పేరేంది? అబ్బా
అబ్బా అంటే అబ్బా.
ఏ చూడు గౌతమ్.
ఏంటి? గౌతమా?
నీ పేరు?
అభినవ్.
అభినవ్. నీ పేరు?
ఆయుష్.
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 తెలుగు అంటే నా ఇజ్జత్ పోతుంది అక్క.
పాప నీ పేరేంది? అశ్విత్. నీ పేరేంది?
శ్రేయాంష్.
నా పేరు మల్లేశ్వరి, ఈమె పేరు సోనం, ఆయన పేరు జయదేవ్, ఈమె పేరు దేవి.
నా పేరు నా పేరు దేవి. ఈమె పేరు దేవి, నా పేరు సోనం, ఈమె పేరు మల్లు, ఆయన పేరు చింటూ, ఆమె పేరు రాధ, ఆమె పేరు కాంచమ్మ.
ఈమె పేరేంటి అడుగు.
ఈమె పేరు కాంచమ్మ.
హుషారమ్మ.
నీ పేరు ఏంటి? అయాన్ష్. ఈయన పేరు శ్రేయాంష్.
కేక్ ఇస్తారా మాకు?
గిఫ్ట్ ఏది?
కేక్ కేక్ అని అడుగుతుంది.
గిఫ్ట్ ఏది?
వచ్చిన దానికి కేక్ కోసం.
గిఫ్ట్ ఏది?
గిఫ్ట్ రోడ్ మర్చిపోయినా.
కేక్ రోడ్ పైన మర్చిపోయినాం మేము.
నా ఫ్రిడ్జ్లో నేను చూసిన.
Happy birthday. Happy
ఇప్పుడు వచ్చింది కేక్, ఇట్లా స్కాన్ చేసి వచ్చేసింది పాప. బర్త్డే బాయ్ పట్టించుకుంటలేడేమి, యోయో బాయ్ అని.
ఇంకొక ఫ్రెండ్ వచ్చిండు, జీతేష్.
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 చెప్పు, ఇట్లా చెప్పు, జీతేష్ చెప్పు. జీతేష్. జీతేష్. మీ తమ్ముడేడు?
ఆయనే.
తమ్ముడా? ఇది
ఈయనే అన్ననా? ఈయన అన్ననా?
లే.
ఈమె చెల్లెనా?
సేమ్ ఉన్నారు.
మీరు అందరు సేమ్ ఉన్నారు తెలుసా? ఎందుకంటే సేమ్ ఏజ్ కాబట్టి.
బిట్టు సూపర్ రా.
అనియా Thank you అనియా.
Spider man.
Cake select చేసింది.
అన్న నీ పేరు చెప్పాలి అన్న.
ఎవరి పేరు?
నీ పేరు.
మేము LKG, UKG, first class.
నాకు మాటలు రావు ఇంకా.
నువ్వు మాట్లాడుతున్నావు.
మాటరాని మౌనం మనసు.
అది నేను కాదు.
ఆ రెండు ముక్కలే వచ్చు.
అదా.
నేనే సెలెక్ట్ చేసిన.
స్పైడర్ మ్యాన్.
నాకు చిన్నప్పటి నుంచి ఇది పెట్టుడు అంటే ఇష్టము. కాకపోతే నేను పెద్ద అయినా అందరు ఎక్కిరిస్తారని పెట్టుకోలేని బర్త్డేకి తెచ్చిన. చూద్దామని ఇప్పుడు దీంట్లో.
ఇప్పుడు ఇది కేక్ మీద పెట్టమన్నమాట, ఈమె నెత్తి మీద పెట్టమని.
Happy birthday to me, happy birthday to you. జై ఇస్తా జై.
ఇదా.
Video.
Happy birthday to you, happy birthday to you.
I wish you happy happy birthday, happy birthday, happy happy birthday.
Happy birthday to dear Jaydev, happy birthday to you, may God bless to you, may God bless.
1 minute.
వస్తుంది, చిన్న వస్తుంది, చిన్న వస్తుంది.
వస్తున్నా.
క్లాప్ కొట్టున్నావు. ఉఫ్ అను.
పాపం భయం అనుకుంటా, భయపడుతున్నారు. పాప ఫైర్ అంటే భయం అనుకుంటా.
ఇద్దరం ఒకసారి. ఇగో నేను నీతో అంటదా. ఇగో 3 2 1. Happy birthday.
పుట్టినరోజు జేజేలో చిట్టి పాపాయి.
అరే
ఫోటో క్లిక్ చేశాను.
Happy birthday, Jaidev. Happy birthday to
అది ఇంకొస్తుంది పాటల్లో.
వస్తుంది.
వస్తుంది.
నువ్వు తీసేసే దాకా వస్తుంది.
నాకు తెలియదు అది వస్తుంది.
కొంచెం క్లోజ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది.
అవునా?
మేబీ చూద్దాం.
మే
అడుగుల్ని నాకు నేర్పింది నువ్వు.
దా, దా, నీకు కేక్ పెడతా.
నువ్వు పెట్టు.
మా ఇద్దరిని మంచిది ఫోటో.
అయితే వీడియో ఆపేస్తా.
తీయు.
చిన్న ప్లేట్స్.
మరి
హ్యాపీ బర్త్డే.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయవా.
పాపం
నాకు పెట్టు. ఆ, ఆ, ఆ. ఇగో పెట్టు, ఏం కాదు. తు, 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 తు. ఆ, ఇగో. ఆ,
ఆ పాపం భయం.
జై ఆ పెట్టు జైలు. జై ప్లీజ్, ఎవరికి పెట్టు, నాకు పెట్టురా ప్లీజ్. ఆ ఆ ఆ ఆ
పాపం అభియక్క వచ్చింది, వెళ్ళిపోయింది. డ్రెస్ ఓపెన్ చేయాలనుకుంటా.
ఓపెన్ చేయాలని చూస్తున్నాడు.
డ్రెస్
అతని పేరేంటి?
అయితే
అమ్మని అమ్మ.
ఆమె పేరు అమ్మడు, ఈమె పేరు అమ్మని.
ఆ గులాబ్ పూలు ఇచ్చే.
మళ్ళీ చెప్పు మళ్ళక్క మల్లక.
Happy birthday.
Darshu happy
Happy birthday to you.
Birthday to చెప్పు.
Thank you Mallakka. Uncle అంటే ఇస్తాను.
హ్యాపీ బర్త్డే చెప్పు. జయదేవికి హ్యాపీ బర్త్డే పాట పాడు. పాడుతుంది ఇంట్లో.
అది ఒక్క తింటుడు మంచిగా.
పాపం అక్క తయారు చేసిన చెయ్యి తినేస్తున్నారు.
ఇగో అక్క, ఇగో అక్కకు పెట్టు.
అక్క కూడా పెట్టేస్తుంది చెయ్యి.
నాకు పెట్టు.
దా.
నేను ఫీల్ అయినా.
దా దా.
బొంగమూత వస్తలే.
దా దా.
లోపల.
సో చూడండి ఎట్లా తినుకుంటూ వస్తుందో సోనం. కేక్ ఎవరికి ఇవ్వకుండా ఫస్ట్ మీ ప్లేట్లో వేసుకొని తింటుంది.
అవును, ఎవరో చెప్తుర్రు ఇక్కడ చూడు. ఇక్కడ
ఇద్దరం తింటున్నాం.
నాకు కేక్ ఇష్టమని మస్తు సెలెక్ట్ చేసుకొని తెచ్చుకున్నా కేక్.
అవునా?
నిన్న రాత్రి పోయి ఆర్డర్ చేసి వచ్చినాం. మళ్ళీ అందరు చేస్తే కొంచెం మిగులుతుంది. తృప్తిగా ఫస్ట్ తినేసి మళ్ళీ అందుకే ఫస్ట్ నేను తింటున్నా. ఫస్ట్ నేను తిన్నదట అందరికి పెడతా.
కేక్ బాగుందా అబ్బా? ఇది చూడండి, కేక్ బాగుందా?
ఏ అందరు కేక్ బాగుందా? నేనే సెలెక్ట్ చేసిన కేక్.
నయమే, ఇంకా నువ్వే చేసినా అని చెప్పాలి.
నేనే చేసిన.
ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు ఇక్కడ? సో వీళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు అనమాట.
మీ తమ్ముడు రాలే.
ఇగో.
మా తమ్ముడికి ఇవ్వాల్సిందే. ఇగో అక్కకి.
ఇవ్వాలి కన్నా చేతికి.
ఇగో పట్టుకో.
అంటే అక్కడనే ఫుల్ గా తినేసి దేవుని కాడ. కాకపోతే ఇంకా పర్లేదు, ఇక ఊరికే అంటుంది కదా అని చెప్పేసి అన్నాం, కానీ వెజ్ అయితే బాగుండేది.
ఇయ్యు.
ఇంట్లో పెట్టుకోకపోతే అంత పట్టించుకోకపోతే ఇంట్లో ఉంది.
ఫారెన్ నుంచి ఒక అమ్మాయి వచ్చింది అనమాట.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే జిందగీకే.
ఇగో గుండెకాయ ఇచ్చిన నీకు ఆయన చూడు, నీకు హార్ట్ ఇచ్చిండు ఆయన.
నీకేం కావాలి?
నాకు గిఫ్ట్ ఇస్తా అన్నారు, ఇస్తలేరు ఇంకా.
అక్క, ఈ చిన్న పిల్లలకు కూడా గిఫ్ట్ కావాలి. చిన్న పాపకి.
ఇగో ఐదు కావాలంట.
మా ఇద్దరు కూడా గిఫ్ట్ ఇవ్వండి.
ఇంక రెండు మిగిలినాయి.
ఇగో పట్టు. ఇగో దేవి. బెలూన్స్ ఇవ్వండి. దేవి ఇగో.
జల్దీ. Thank you.
ఇగో.
మీరు ఒకటే.
ఆమె కూడా నువ్వే తీసుకుంటావు కదా.
దొంగ దొంగ వచ్చాడే అన్ని దోచుకుపోతాడే.
అమ్మని అమ్మని అమ్మడు.
అమ్మడు.
నువ్వు అమ్మడు.
ఆ, నేను అమ్మడు.
కాదు, అమ్మని.
అబ్బాయి, అబ్బాయి.
అబ్బాయి.
పక్కింటి అబ్బాయి.
అలా వాడు డీజే టిల్లులో అంటాడు.
ఇగో అమ్మని, అమ్మని.
ఆంతోని ఈంతోని కాదంటాడు.
ఆంటోనీ.
పిట్టల రాణి, పిట్టల రాణి.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
పిట్టల రాణి.
నేను కాంటమ్మ.
కాంటమ్మ.
నేను కాంటమ్మ, బ్యాంకాక్ నుంచి వచ్చిన.
బబ్లు ఏది? బబ్లు.
ఓ బబ్లు రారా.
ఏ బబ్లు, ఇగో పాప చూడు, పాలు కావాలంట, ఏడుస్తుంది. ఏ నుంచి పట్టుకొచ్చింది మరి?
తప్పిపోయింది ఇంకా.
వెళ్ళిపో ఇంటికి.
బర్త్డే అవుతుంది, చప్పట్లు కొట్టుకుంటూ వచ్చింది.
ఇల్లు తెలిస్తే తప్పిపోయిందని ఎట్లా అంటారు నువ్వు ఒకదాన్ని?
సోను బర్త్డే పాట
ఇగో ఆయన ఎవరో తెలుసా?
మా మామ.
అయ్యో, అయ్యో, ఒకసారి మామయ్య అనమ్మా.
మామయ్య.
ఏది ఒకసారి మామయ్య అనమ్మా.
మాయా.
చేయలేదు.